హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము గారెల పిండి మిక్సీలో వేసుకున్నా కానీ పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టిప్స్తో సహా చూపించబోతున్నాను. మిక్సీలో వేసుకున్న పిండితో గారెలు మెత్తగా రావాలంటే పిండి ఎలా రుబ్బుకోవాలి, అలాగే సాఫ్ట్గా రావాలంటే ఏం చేయాలి అనేది కూడా చూపిస్తాను. ముందుగా గారెలు లేదా వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 2 కప్పుల మినపప్పు తీసుకొని వాటిని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసుకొని ఒక 3 నుంచి 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. గారెలు లేదా వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం 7-8 గంటలు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక 4 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా నీళ్ళతో కడుక్కొని వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలోకి తగినన్ని పప్పుని వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. లేదా మీరు ఈ పప్పుని ఒక వడగిన్నెలోకి వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీనిలోనే ఒక 3-4 పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వాటర్ పోయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకొని మీకు అవసరం అనిపిస్తే ఒక 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా ఒక బౌల్లోని వాటర్లో వేసుకుంటే ఇలా పిండి పైకి తేలాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. పిండిని ఇలాంటి కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవడం వలన కొత్తగా వేసే వాళ్ళైనా గారెల షేప్ కరెక్ట్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా చేత్తో ఒకే డైరెక్షన్లో పిండిని బాగా కలుపుకుంటే ఎయిర్ బబుల్స్ ఏర్పడి గారెలు మీకు మెత్తగా వస్తాయి. మీకు గ్రైండర్లో వేసిన పిండితో వచ్చినట్లు గారెలు ఫ్లఫీగా రావాలి అంటే ఇలా చేత్తో బాగా ఒక 1 మినిట్ వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వడ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక ఆయిల్ కవర్ని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు గారెలు చేసుకోవడం కోసం చేతికి కొంచెం తడి చేసుకొని ఇలా పిండిని మీకు కావాల్సిన సైజులో తీసుకొని ఈ ఆయిల్ కవర్ మీద పెట్టుకొని ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే చేతిలోనే వడలాగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేసుకుంటారు. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని వేసుకోవాలి. ఒక వడ పైకి తేలిన తర్వాత రెండో వడ వేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయి. ఇలా మీకు ఆయిల్కి సరిపోయిన వడల్ని యాడ్ చేసుకోవాలి. ఈ గారెల్ని వేసిన వెంటనే కదపకూడదండి. ఇవి ఫ్రై అయ్యి ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక పేపర్ నాప్కిన్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా గారెలాగా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఈజీగా మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా అమ్మవారి నైవేద్యానికైనా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నా వీడియో ఏమైనా యూస్ఫుల్ అనిపించిందా లేదా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.